మాఘమాసం మొదటి ఆదివారం కావడంతో ఎంతో ప్రసిద్ధి పొందిన కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలోని రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. మాఘమాసం నాలుగు ఆదివారాలు సర్పవరం భావనారాయణ స్వామి వారిని ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తిగా భావించి భక్తులు ఆలయ ప్రాంగణంలో పిడకల పొయ్యిపై పాలు పొంగించి పరమాన్నం వండి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి నామస్మరణ చేస్తూ మొలకలు, పువ్వులు, చెరుకు, రేగుపళ్ళు పైకి ఎగురవేసి మహిళలు పైట కొంగులతో వాటిని పట్టుకుని ప్రసాదంగా స్వీకరిస్తారు. భీష్మ ఏకాదశి, రథసప్తమి పర్వదినాల్లో కూడా ఇక్కడ స్వామివారికి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనానికి దేవాలయ ప్రదాతలు ఏర్పాటు చేశారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఉత్సవ కమిటీ చైర్మన్ పుల్లా శ్రీరాములు ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు.
ఈ రోజు ఉదయం పదకొండు గంటల నుండి ఉత్సవ కమిటీ చైర్మన్ గారు సభ్యత్వంలో మరియు శ్రీ పుల్లా శ్రీరాములు గారు ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అన్నప్రసాద వితరణ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అన్నప్రసాద వితరణ స్వీకరించి చెల్లించగలరు. అన్నదానానికి విరాళాలు చెల్లించేవారు విరాళాలు చెల్లించి
బంగారం గారి కుటుంబ సభ్యులు
నీ తప్పు ఏమీ లేదు. రావడం నాదే తప్పని. నేను ఏ దేవుణ్ణి కాను. ఇదంతా రామదేవుని కథా మహత్యం.
చెల్లించిన వారికి తగిన క్యాలెండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పూజలు చేసుకున్న వారికి ఉత్సవ కమిటీ చైర్మన్ గారైన శ్రీ పుల్ల శ్రీరాములు గారు ఆధ్వర్యంలో.
ఇది మాఘమాసం స్టార్టింగ్ ఆదివారం అండి. ఫస్ట్ పాలు పొంగించుకుంటామండి. ఇక్కడ పాలు పొంగించుకుని చెరుగ్గడలతోటి గరిటతో తిప్పకుండా చెరుగ్గడతో తిప్పి మొక్క పెసలు వేసుకుని సూర్యుడికి నైవేద్యం పెట్టి రేగుపళ్ళు, అరటిపళ్ళు అవన్నీ చెరుగ్గళ్ళు వేసి సూర్యుడికి వేసి అందరికీ ముత్తైదులకి జాటి మొక్కలతోటి పసుపు కుంకుమ పంచిపెట్టుకుంటామండి. మేము దండం పెట్టుకున్న దాన్ని బట్టి ఇక్కడ ఇదివరకు ఇక్కడ పొంగించుకునే వాళ్ళము. పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు అలాగ పాలు దండం పెట్టుకున్న దాన్ని బట్టి పరమాన్నం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి భక్తులందరికీ ఇస్తామండి. ఎందుకంటే ఇది చలికాలం వెళ్ళిపోయి సూర్య భగవాన్ని ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఈ రకంగా ఈ నాలుగు ఆదివారాలు ఇలా పూజ చేసుకుంటామండి. ఇలా పంచిపెడతాము.
ఇది ఏమైనా మొక్కా అండి? మీరు మొక్కులు తీర్చుకుంటారా ఇలాగ?
మొ ఇది పాలు పొంగించుకోవడం మొక్కు కాదండి. అక్కడ ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు పాలు వేసుకున్నది మటుకు అది మొక్కు. ఇది మటుకు మొక్కు కాదు. ప్రతి ఆదివారం నాలుగు ఆదివారం ఇలా పొంగించుకుని దేవుడికి నైవేద్యం పెడతాం.
మీరు అన్నవరం నుంచి ప్రతి సంవత్సరం వస్తారండి?
ఆ ప్రతి సంవత్సరం వస్తామండి. Thank you అండి. జై జై. మేము అన్నవరం నుంచి వచ్చామండి. ఇది మాఘమాసం మొదటి ఆదివారం. ఇది ఎప్పుడు మేము ఇలా పాలు పొంగించుకుంటాం, పూజ చేసుకుంటాము. ఇప్పుడు పాలు కూడా ఓ ఇరవై లీటర్లను దండం పెట్టుకుని ఇదివరకు ఇక్కడే పొంగించేవాళ్ళము. కానీ ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదని గుడి వెనకాల పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు దండం పెట్టుకునే దాన్ని బట్టి పాలు పొంగించుకుని ఇక్కడ అందరికీ ప్రసాదం వితరణ చేస్తామండి.
ఎందుకు చేస్తారండి ఇలా ఈరోజు?
ఇది మాఘమాసం మొదటి ఆదివారం భావనారాయణ స్వామికి ఇష్టమైనది రోజు.
చాలా ఇష్టం.
ప్రతి నాలుగు ఆదివారాలు చాలా ఇష్టమైన రోజులండి. అందుకని మొదటి ఆదివారం ఇక్కడ చేసుకుని ఇలా పంచిపెడతామండి.
ఏం తయారు చేస్తారు
పరమాన్నం తయారు చేస్తాం.
మొక్క పెసలు,
మొక్క పెసలు, రేగుపళ్ళు, చెరుగ్గళ్ళు, అరటిపళ్ళు అవన్నీ, పసుపు కుంకాలు, తాంబూలం అన్నీ ముత్తైదులకి ఇచ్చుకుంటామండి.
పసుపు కుంకుమ అన్నీ ఇచ్చుకుంటాం.
దీనివల్ల?
సూర్యుడికి మొక్క ఎగరేసి.
కాలం మారే సమయంలో ఎండాకాలం వస్తుంది కాబట్టి మొక్క పెసలు, రాగి రేగిపళ్ళు.